హైవేస్ బొబ్బిలిపులి సినిమాలో దాసరి నారాయణరావు అసలు ఏం ఊహించి రాశాడో లేదన్నప్పుడు ఏం చూసి రాశాడో కానీ ఇప్పటికీ అదే. ఏం పేరు నీ పేరు? బొబ్బిలి పులి. మీ పేరు చెప్పా కదా బొబ్బిలి పులి అని ఎన్టీ రామారావు డైలాగ్ చెప్తా ఉంటే శ్రీదేవి అడుగుతూ ఉంటే చివరికి నేనే తప్పు చేశాను, నేనే తప్పు చేశాను, నేనే తప్పు చేశాను అంటాడు. Then judge, I think Jaggayya మరి ఎవరు ఐడియా లేదు, నువ్వు నేరం చేశా నేరం చేశానంటున్నావు, ఎందుకు చేసావు ఏంటి అన్నప్పుడు మిలిటరీలో ఉండి కొంతమంది చంపేప్పుడు నన్ను శభాష్ అన్నారు, ఇక్కడ ఉండి కొంతమంది చెప్తే నన్ను తీసుకొని జైల్లో నించోబెట్టారు, ఏంటిది అన్న వేళ కొన్ని డైలాగులు చెప్పు. ఇప్పుడు ఈ కోర్టు కదా, నేను పై కోర్టుకి వెళ్ళొచ్చు, ఆ తర్వాత సుప్రీంకోర్టుకి వెళ్ళొచ్చు, అక్కడ మరలా పిటిషన్, రివ్యూ పిటిషన్లు ఇంకేదో ఉంటాయి, 2-3 పిటిషన్లు ఏముంటాయి, క్యూరేటివ్ పిటిషన్లు, ఇలా రకరకాలు. అప్పుడు చెప్తాడండి ఎవరు, మన ఎన్టీఆర్, కోర్టు కోర్టుకో తీర్పు, అందరు చదివింది అదే లా, అదే న్యాయశాస్త్రం, కానీ కింది స్థాయి కోర్టు నుంచి సుప్రీంకోర్టు వరకు కోర్టు కోర్టుకో తీర్పు, ఒకటే ఇష్యూ కానీ తీర్పులు వేరు. ఏంటంటే జడ్జిల యొక్క మెంటాలిటీ అనుకోవాలి. మరి న్యాయశాస్త్రం అదే కదా. సుప్రీంకోర్టు ఏమో ఒక భార్య భర్తని సెక్సువల్గా దగ్గర రానియకుండా నెలల తరబడి దూరం పెడితే అది క్రూయల్టీ, పనిష్మెంటు, అటువంటి ఆమెకు భర్త కలిసి ఉండే అర్హత లేదు, విడాకులు ఇచ్చారా బాబు అని చెప్పింది వాళ్ళే. విడాకులు తీసుకుంటాను ఒక అతను వెళ్తే అది చెప్పింది అది వాళ్ళే. ఈవెన్ భార్య భర్త పెళ్ళిళ్ళు అయ్యాయి, భార్యకి ఇష్టం లేదు, అయినా సరే భర్త లైంగికంగా సెక్సువల్గా ఆమెతో కలిశాడు, ఆమె వచ్చి రేప్ కేసు అని పెట్టింది. ఇదే సుప్రీంకోర్టు కావాలంటే మీరు క్రాస్ చెక్ చేసుకుని, ఇదే సుప్రీంకోర్టు ఏం చెప్పింది, నువ్వు ఆయన పెళ్ళాంవి, సెక్స్కు అందించాల్సిన బాధ్యత నీది, నువ్వు అందించినప్పుడు తనకు నచ్చినట్టు చేశాడు, అదేట రేప్ కేసు అయిద్ది, ఏ కొట్టేవే కేసు అని చెప్పేసి అన్నది. అదే సుప్రీంకోర్టు అంది. ఈరోజు దండవరా అయ్యా, ఆ గుజరాత్లో ఉన్నటువంటి కోర్టు, గుజరాత్ ఉత్తరప్రదేశ్ అహ్మద్ గుజరాత్ కోర్టు ఏందో తెలుసా బాబు, నేను ఇక్కడ ఆడవాళ్ళు నేను ఎక్కడ తప్పు పడతలేదు అమ్మా, మీరు నన్ను వేరేలా కనుక్కోవద్దమ్మా, నేనేమంటే కోర్టు తీర్పుల గురించి మాత్రం మాట్లాడతాను, మీ గురించి అసలు నేనేం మాట్లాడతాను. ఓకే, ఇక ఇప్పుడు గుజరాత్కి సంబంధించి ఒక ఆడామె కోర్టుకు వెళ్ళింది. ఏమని, అయ్యా పెళ్ళైంది మాకు, కానీ నాకు భయంగా ఉంది, బాధగా ఉంది, I'm not willing to తనతో సెక్స్ చేయటానికి, నా వల్ల అవట్ల, ఆయన అతను బలవంతంగా నన్ను చేసేశాడు, ఇది రేప్ కాదా అని కోర్టుకు వెళ్ళి. కోర్టు ఏమని తెలుసా, అవతల వాళ్ళు మీ భార్య అయినా లవర్ అయినా మీకు ఓకే అని చెప్పొచ్చు, లివింగ్ రిలేషన్లో ఉన్న వాళ్ళైనా వాళ్ళకి సెక్స్ గురించి తెలియకపోయినా అండ్ లైంగికంగా మీరు కలుస్తున్న మూమెంట్లో వారికి ఏదైనా ఇబ్బంది జరుగుతూ ఉన్నా, వాళ్ళు బాధపడుతున్నా భయపడుతూ ఉన్నా వద్దు అంటే వద్దు అంతే. బట్ మీరు కానీ బలవంతంగా కూడా చేసినట్టయితే, వాళ్ళకి ఇష్టం లేకపోయినా వాళ్ళకి ఏం తెలియకపోయినా మీరు కనుక చేసేసినట్టయితే ఆబ్వియస్ అది రేపే అని చెప్పేసి ఇందాక తీర్పిచ్చారు. ఇవన్నీ చూసి ఈ పెళ్ళి ఈ రిలేషన్స్ వద్దురా బాబు అని ఇదిగో ఇలా ప్రశాంతంగా ఉంటూ ఉన్నా. అలా అని చెప్పేసి పెళ్ళి చేసుకుంటే నేనేం చెప్పట్లేదే బాబు, జాగ్రత్తగా అయితే ఉండండి.